శ్రీమాత్రే నమః. ఇది దంకా పెయింటింగ్స్ అండి. ఇవి అరుణాచలంలో రమణాశ్రమానికి దగ్గరలో ఉంది ఈ షాపు. శివసన్నిధి రోడ్లో ఉంటుంది షాపు. కావాలంటే కామెంట్స్లో ఫోన్ నెంబర్ అది అడ్రస్ అది అడగండి, చెప్తాను. దంకా పెయింట్స్ ఇవి. ఒక చిన్నది ఏ బుక్లో పేపర్ అంటే A4 size అంతది కూడా మనకి 5000, 3000 నుంచి స్టార్ట్ అయ్యి 1 lakh, 1.5 వరకు కూడా ఉన్నాయి పెయింట్స్. ఒరిజినల్ అండి, అస్సలు ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదు మనకి. ఎంత బాగున్నాయంటే ఇంకా మనం ఏదైనా కస్టమైజ్ కావాలని అడిగినా కూడా చేసేసి ఇస్తారు. చాలా వాల్యుబుల్ పెయింటింగ్స్ ఉన్నాయి ఈ షాప్లో. నేను చూశాను కానీ ఇంత మంచి పెయింట్స్ చూడలేదు. అన్ని రకాలు ఉన్నాయి. రవివర్మవి కూడా ఉన్నాయి కొన్ని, అయితే అవి చిన్నవి ఉన్నాయి, పెద్దవి అయిపోయినాయి అని అన్నారు. చాలా బాగున్నాయి అన్ని దంకా పెయింటింగ్స్, బుద్ధిజం పెయింటింగ్స్. ఇదిగోండి, ఇవి ముట్టుకోవద్దని రాశారు. నాకు రెగ్యులర్గా ఎప్పుడైనా వెళ్తుంటాను కాబట్టి మాట్లాడుకుని అడిగారు, తీశారు. కానీ మామూలుగా అయితే అసలు టచ్ లేదు అది అసలు. ఇదిగోండి ఇవి ఉన్నాయి చూసారా, ఇవన్నీ పెర్ఫ్యూమ్ బాటిల్స్. పెర్ఫ్యూమ్ అనొచ్చు మనం, scent spray bottles, 100% original. ఇది 10 ml ఉంది. 10 ml వచ్చేటప్పటికి మనకి 1100, 1200 స్టార్ట్ అవుతుంది, 10,000 వరకు ఉంది ఇది. ఇది లెమన్ గ్రాస్ అంట, అది రోజు అంటే ఒక్కొక్కటి ఒకటి కనీసం 80 టైప్స్ ఉన్నాయి. ఎంత ఉందో చూడండి, అంత చిన్న బాటిల్ 10,000 అంటే ఆలోచించండి. అంత అసలు ఎంత స్మెల్ అంటే ఒరిజినలే కదా, అంతే, ఆర్గానిక్ ఒరిజినల్ సర్టిఫైడ్ ఇవన్నీ కూడా. ఇక్కడ రుద్రాక్షలు కూడా ఉంటాయి ఒరిజినల్ మనకి. అదిగోండి అక్కడ ఉన్న ఫోటో రవివర్మ డూప్లికేట్, అంటే అతను గీసినట్టు ఏం కాదు, వేరే వాళ్ళది. ఇవన్నీ కూడా అదేవో మనకి లోహాలు, వాటి పేర్లు కూడా తెలియవండి, అన్ని రకాలు ఉన్నాయి వాటికి సంబంధించినవి. అంటే చెప్పారు కానీ అవన్నీ మనం ఏం అవసరం లేదు, మనం వాడం కదా అలాంటివి అంత పెద్దవి, అందుకని చెప్పలేదు. ఇవన్నీ మెటల్స్, ఇన్ని రకాల మెటల్స్ ఉన్నాయా అనిపిస్తుంది, అన్నీ ఒరిజినల్వే మనకి. ఈ పెయింట్ వచ్చేటప్పటికి 20,000 అంట. బాగా రిచ్ పీపుల్ ఇవన్నీ వాడతారు కదా, వాళ్ళకే కానీ మామూలుగా నార్మల్ వాళ్ళకి అర్థం కావు, ఇదేదోలే మామూలుగా అనిపిస్తుంది. అంటే రిచ్ అంటే వాళ్ళు ఆ కాస్ట్ ఒకటి పే చేయగలుగుతారు, అసలు ఆ వాల్యూ ఒకటి అది అంత బాగుంది. ఇది కూడా ఒరిజినల్ రుద్రాక్ష. పెయింటింగ్స్ వాళ్ళు ఎంత బాగా వేశారో, ఎంత హ్యాండ్ మేడ్ అండి మెటీరియల్ అంతను. ఇది చూసారా, ఇది కూడా అంతే 22,000 అంట ఇది. ఎంత బాగుందో.